నువ్వు ఎటువంటి బానిసత్వంలో నువ్వు ఉన్నా, కొన్నిసార్లు నువ్వు ప్రభు కోసం జీవించాలని నువ్వు అనుకోవచ్చు, కానీ నువ్వు జీవించలేని పరిస్థితిలో ఉంటూ ఉన్నావు. నేను ప్రభు కోసం నడవాలి అని నువ్వు అనుకోవచ్చు, కానీ నడవలేకపోతున్నావు. నేను ప్రభు కోసం బ్రతకాలి అనుకో అనుకుంటున్నావు, కానీ బ్రతకలేకపోతూ ఉన్నావు. పాటలు పాడాలి అనుకుంటున్నావు, కానీ ఆ సమయం వచ్చాక పాడలేకపోతున్నావు. ప్రార్థన చేయాలి అనుకుంటున్నావు, కానీ ఆ సమయం వచ్చాక ప్రార్థన చేయలేకపోతున్నావు. ప్రభు కోసం నేను జీవించాలి, నా యవన కాలంలో నేను ప్రభు కోసం బ్రతకాలని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఎందుకో బ్రతకలేకపోతున్నావు. మందిరానికి రావాలి అనుకుంటున్నావు, కానీ రాలేకపోతూ ఉన్నావు. అటు ప్రభు కోసం జీవించలేక, ఇటు నీ అలవాట్లను మానుకోలేక ఈ మధ్యలో నరక యాతన అనుభవిస్తూ ఉన్నావేమో. కొన్నిసార్లు చాలామంది చెప్తూ ఉంటారయ్యా, అటు ప్రభు కోసం బ్రతకలేక, ఇటు మరల నా అలవాట్లు మానుకోలేక, ఆ మధ్యలో మతి స్థిమితమై నరక యాతన అనుభవిస్తూ పిచ్చివాడినైపోతున్నాను, పిచ్చిదాన్నైపోతూ ఉన్నాను. నా జీవితంలో ఎందుకో చాలా నష్టం చూస్తున్నాను, ఆఖరికి నేను చచ్చిపోవాలి అనే ఆలోచన కలిగి నేను బ్రతుకుతూ ఉన్నాను. చచ్చిపోవాలి, సూసైడ్ చేసుకుంటే బాగుండు అనే ఒక ఆలోచన కూడా నా జీవితంలో కలుగుతూ ఉందని చెప్పి, ఒకవేళ నువ్వు అటువంటి విధానంలో నువ్వు బ్రతుకుతూ ఉంటే, here is the good news for you. నీ బలహీనత నుంచి నిన్ను విడుదల పరచాలనే యేసుక్రీస్తు ప్రభువారు నీ కోసం ఈ లోకానికి వచ్చారు. He is for you. ఆయన నీ కొరకున్నాడు, నీతో దేవుడు ఉంటాడు. నువ్వు ప్రభు దగ్గరకు వచ్చి నా బలహీనత నుండి నాకు విడుదలివ్వండి ప్రభువా అని చెప్పి నువ్వు ప్రార్థన చేస్తే చాలు, దేవుడు ఖచ్చితంగా నీ బలహీనత నుంచి నీకు విడుదలిస్తాడు.